No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలామంది మన ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో మీ ముందుకు నేను తీసుకొని వస్తూ ఉంటాను కోళ్ళను అయితే. మీరు ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలి గారి ఫామ్ నుండి రెండు కోడి పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇవి రెండు కూడా చాలా అంటే చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా రసంగి ఎత్తు 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడి ఫ్రెండ్స్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాస్ట్ 3,900 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి నల్లకక్కెర. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలయ్య గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఈ రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే ఇది వచ్చేసి నల్లకక్కెర, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూడొచ్చు, మంచి బాడీ, పన్నా కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకక్కెర కాస్టు 3,900 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండు పుంజులు తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబిలిటీ ఏరియాస్కి ఉంది. చిన్నముసలి గారికి సంబంధించిన వీడియోస్, పాత వీడియోస్ చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. ప్రతిరోజు ఒక వీడియో ఉంటుంది. వారంలో 5-6 వీడియోస్ ఈజీగా ఉంటాయి. కావాలి తీసుకోవాలనుకునేవారు యూట్యూబ్లోకి వెళ్ళి మీరు చిన్నముసలి గారి ఫామ్ అని కొట్టినా వస్తుంది, టైటిల్లో ఉన్న నెంబర్తో సెర్చ్ చేసినా వస్తుంది. మీరు ఎలాగైనా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.